బుల్లితెర షూటింగ్లకు గుంటూరు వేదిక అయింది. ప్రస్తుతం ఏదైతే రాజధాని అమరావతి అయినటువంటి నేపథ్యంలో, ఆ రాజధాని అమరావతి గుంటూరు జిల్లా పరిధిలో ఉన్న నేపథ్యంలో అటు విజయవాడ ఇటు గుంటూరు జంట నగరాల కాంబినేషన్లో షూటింగ్లకు సంబంధించి సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రముఖులు కావచ్చు, అలాగే ఏదైతే బుల్లితెర షూట్ చేసేటట్టు ఏదైతే వేదికకు సంబంధించినటువంటి ప్రముఖులు కావచ్చు, షూటింగ్కు సంబంధించినటువంటివి గుంటూరులో ఎంచుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం గుంటూరు నగరంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్నటువంటి రైతు బజార్ వద్ద ఉన్నాం. ప్రముఖ ఎవరైతే నటులు బాలాజీ గారు అలాగే ఇతర నటులు ఎవరైతే ఇక్కడ ఒక షూట్ చేయడానికి వచ్చినటువంటి పరిస్థితి. సార్ చెప్పండి, ఎండితెర పైన పెద్ద ఎత్తున కూడా మీ నటనకు సంబంధించి ప్రజానీకాన్ని మంత్రముగ్ధం చేసినటువంటి పరిస్థితి, లీనం చేసే పరిస్థితి, అలాగే ఇప్పుడు ప్రస్తుతం బుల్లితెర పైన కూడా మీకు ఫ్యాన్స్ పెద్ద ఎత్తున కూడా ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి గుంటూరు వేదిక షూటింగ్కి సంబంధించినటువంటి అంశాలేంటి?
అసలు నా ప్రస్థానం స్టార్ట్ అయింది గుంటూరులోనే. దాసరి నారాయణరావు గారు నన్ను ఇక్కడ పరిచయం చేశారు. 1983లో ఓ ఆడది ఓ మొగాడు అనే సినిమాతో స్టార్ట్ అయింది. మళ్ళీ ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అటు కూటమితో ఏర్పడిన ప్రభుత్వం వచ్చి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చిన తర్వాత ఫస్ట్గా మేము చేయాల్సింది కూడా, మేము చేస్తుంది కూడా ఏంటంటే ఉమెన్ ఎంపోరియం అనే దాని మీద చేస్తున్నామండి. అటు మోడీ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వాళ్ళ ముగ్గురు కలిసి ఒక మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. అలాగే మాకు అనుకోకుండా ఇక్కడ చేసే అవకాశం మాకు దొరికింది. అలాగే ఇక్కడ ప్రొడ్యూసర్ గారు ఉన్నారు. ఈ ప్రొడ్యూసర్ గారు మేడం లక్కీ గారు, ఈవిడ ఒక సినిమా తీయాలని అనుకున్నారు. అంటే ముందు సాంగ్స్ చేద్దాం అనుకున్నారు, దాన్ని సినిమా చేస్తే బాగుంటుంది అనుకుని చెప్పేసి ఈ పందాలకు వచ్చారు. అది గుంటూరు ఎంచుకున్నారు అనమాట. గుంటూరు ఎందుకు ఎంచుకున్నారంటే ఇక్కడ ప్రజలు కానీ ఇక్కడ వాతావరణం కానీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎక్కువ సంబంధించినట్టు అనిపిస్తూ ఉంటుందని ఇక్కడికి వచ్చారు. అలాగే ఇక్కడ హరిబాబు గారు అని ఆయన ఉన్నారు. సార్ని కూడా కన్సల్ట్ చేసి ఆయన మొత్తం ప్రభుత్వంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి ఒక అంటే పేదవాళ్ళకి నేనున్నాను, అండగా ఉన్నాను, ఏ పని కావాలన్నా కూడా మున్సిపాలిటీలో కానీ ఈ రైతు బజార్లో కానీ ఎవరికైనా ఏది కష్టం వచ్చినా వాళ్ళకి నష్టం వచ్చినా కూడా ఆయన దగ్గరుండి అన్నీ చూసుకుంటూ ఉంటారు. అలా వచ్చిన తరుణంలో మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ షూటింగ్ చేస్తున్నాం. అలాగే డైరెక్టర్ గారు ఇట్రండి, డైరెక్టర్ గారు, ఈయన డైరెక్టర్ గారు దీనికి
ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క షార్ట్ ఫిల్మ్కి సంబంధించి డైరెక్టర్గా ఉన్నారు సార్, చెప్పండి, అసలు కాన్సెప్ట్ ఏం తీసుకున్నారు దీనికి సంబంధించి నటీనటులు కళాకారులకు సంబంధించి అట్లా?
ఇది యాక్చువల్గా మహిళా సాధికారత ప్రాజెక్ట్ అండి. నా పేరు ఎస్ఎస్ పట్నాయక్, నేను ఫిలిం డైరెక్టర్ని, రైటర్ని, ఆర్టిస్ట్ని. ఈ సినిమాకి వచ్చేసి కథ మా లక్కీ గారని ఆమె యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఈ చిత్రాన్ని చేయడానికి ముందుకు వచ్చారు. అదేంటంటే మహిళలకు అదేవిధంగా బీదాబిక్కి పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నప్పుడు డైలీ వేజ్కి వడ్డీకి తీసుకుంటారు. ఏ రోజుకు ఆ రోజు ఈ కడతారన్నమాట రోజువారీ. వాళ్ళు దానివల్ల ఏంటంటే వాళ్ళు సంపాదించిన దానికన్నా వడ్డీలు కట్టడంలో ఎక్కువ ఇదవుతుందన్నమాట. సో ఈ కోణంలో ఏంటంటే ఎలా అవుతుందని ప్రభుత్వం వారు ఏం చేశారంటే కొన్ని పథకాలు వాళ్ళకి అందించడం జరుగుతుంది. అయితే ఇది ప్రభుత్వం తరపున చేస్తున్నాం అని అనటం లేదు, కానీ ప్రభుత్వం బ్యాంకులు కొన్ని పథకాలు, నేషనలైజ్డ్ బ్యాంకులు కొన్ని పథకాలు అందిస్తుందండి. అంటే మీరు వడ్డీ లేని వీటిని ఇలాంటి చాలా ఉన్నాయి. అవి అవేర్నెస్ లేదు, ప్రజల్లోకి అవేర్నెస్ లేదు. ఇప్పుడు క్రెడిట్ కార్డులకు ఉన్నంత అవేర్నెస్, లోన్లు ఇస్తా ఉన్నంత అవేర్నెస్ వీటికి లేవు మాట. కాబట్టి ఏంటంటే అలాంటి వాటిని అవేర్నెస్ తేవడం కోసం ఒక ఈ వాళ్ళు పడే కష్టాల కోసం ఒక చిన్న లఘు చిత్రాన్ని ఆమె చేసి ప్రజెంట్ చేద్దామన్నారు. అది లఘు చిత్రం కాదు, మెగా చిత్రంలాగే ఉంది. కానీ ఆ చిత్రాన్ని ఏదో టెలిఫిల్మ్ తీద్దామా, షార్ట్ ఫిల్మ్ తీద్దాం అనుకున్నా అని కాకుండా ఒక సినిమాలాగే, చిన్నపాటి సినిమాలాగే తీద్దామా అనుకున్నాం. దానికోసం సరైన లొకేషన్లు కావాలి, మంచి ఆర్టిస్టులు కావాలి. అయితే ఆర్టిస్టులు అంటే మన బడ్జెట్ మేరకు ఆర్టిస్టులు ఉండాలి. అయితే ఈ బడ్జెట్ మేరకు ఉండే ఆర్టిస్టులు ఉండాలి, in the same time locations కావాలి. ఎక్కడ బాగుంటుంది అనుకుంటే నాకు ప్రీతమ మిత్రులు, మరి అజాత శత్రువు అంటారు అందరికి ఇండస్ట్రీలో, మన హరిబాబు గారు. ఆ హరిబాబు గారు ఇక్కడ గుంటూరులో ఉంటారు. ఆయన ఈ మధ్య చాలా సినిమాల్లో కూడా ఆయన కనిపిస్తున్నారు. మరి ఆయన గురించి నేను గుంటూరులోని ఆయన గురించి చెప్పడం అనేది <laughs> సబబు కాదు, ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఆయన సహకారంతో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ లొకేషన్స్లో మేము షూట్ చేస్తున్నాము. ఇక్కడ కళాకారులకు, స్థానిక కళాకారులకు అవకాశాలు కల్పిస్తూ, అవకాశాలు మేము కల్పించడం కదా, వాళ్ళకి ఆల్రెడీ అవకాశాలు ఉన్నాయి, వాళ్ళని వినియోగించుకుంటూ, ఉపయోగించుకుంటూ అనేదానికన్నా వినియోగించుకుంటూ చేస్తున్నాం. అయితే ఏంటంటే దీనికి ఒక చిన్న తెలిసిన ఫేస్ అయినా ఉంటే బాగుంటుంది, ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉన్న వాళ్ళు బాగుంటుంది అనుకుని ఆ ముఖ్యమైన పాత్ర ఏంటంటే, ముఖ్యమైన పాత్ర ఉమెన్ ఓరియంటెడ్ పాత్ర ఈ లక్కీ గారు వేస్తే ఆమెకి సపోర్టివ్ ఒక మెయిన్ అంటే హస్బెండ్ పాత్ర బాలాజీ గారు ఇది బాగుంటుందని బాలాజీ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే బాలాజీ గారికి నాకుండే మంచి అవినాభావ సంబంధం ఏంటంటే నాకు మంచి శ్రేయోభిలాషి ఆయన. నేనంటే ఆయనకు అభిమానం, నా రైటింగ్ అంటే ఇష్టం. దాంతో గురుగారు ఇలా చేస్తారా అని అడిగాను. సార్ ఒప్పేసుకున్నారు. చేస్తారా అని అడగడమే లేడు, బట్ ఆయన పద అన్నారు. దీంతో ఏంటంటే ఆయన రావడం మాకు కొంచెం కల వచ్చింది. ఇదండి మా కాన్సెప్ట్.
మేడం చెప్పండి, ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క సినిమా స్టోరీ లాంటి ఏదైతే ఒక ప్రజా ప్రయోజనం కోసం నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రానికి సంబంధించి మీ ఫీల్ ఎలా?
ముందుగా నమస్తే అండి. గుంటూరు వాసులందరికీ కూడా నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు. ఈ పిక్చర్లో కానీ, ఇటు మేము చేసే సాంగ్స్లో కానీ, ఈ లఘు చిత్రాల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఒక మంచి కంటెంట్ తీసుకుంటున్నామండి. జనాలకు అందరికీ మన మధ్య జరుగుతున్నట్టుగా, ఇక్కడే మన చుట్టూనే జరుగుతున్నాయి అన్నట్లుగా ఉండేటట్లుగా మేము ఒక కార్యక్రమాలు చేసుకుంటూ, చిన్న చిన్నవి ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ప్రజల్లో ఒక ఉత్తేజాన్ని తీసుకురావాలి, ఎలా నడవాలి ముందుకి, ఎలా బతకాలి అనే దాని గురించి కొంచెం చిన్న చిన్న సహకారంగా ఉండేటట్లు కొన్ని పథకాల గురించి వివరిస్తూ ముందుకెళ్తున్నాం సార్.
మీరు చెప్పండి సార్, ప్రస్తుతం ఏదైతే పవన్ కళ్యాణ్ సాంగ్స్కి సంబంధించి ప్రత్యేకంగా కూడా మీ యొక్క పాత్ర ఉందనేటటువంటిది ప్రేక్షకుల్లో ఉన్న పరిస్థితి, మీరు ఈ చిత్రానికి మీరు పనిచేయటం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త ప్రభుత్వం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ కూటమి సూపర్ ఘన విజయం సాధించినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఈ ఫస్ట్ సాంగ్ మేము ఇక్కడ అనుకున్నాం, ఎక్కడ చేస్తే బాగుంటుందంటే సో గుంటూరు వైపు ఇటు వైపు చేస్తే బాగుంటుంది, కొత్త ప్రభుత్వం వచ్చింది బాగుంటుంది. మనం ఫస్ట్ టైం అంటే మేము అప్రిషియేట్ చేస్తున్నాము. సో మేము చాలా సంతోషపడి ఇక్కడికి వచ్చి ఈ లొకేషన్స్ చూసుకొని చాలా చాలా బాగున్నాయి లొకేషన్స్ ఉన్నాయి. సో ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్, ఇది ఒక ఫీమేల్ ఓరియంటెడ్ సాంగ్, మంచి సాంగ్ అండి. అంటే మిడిల్ క్లాస్ నుంచి పెద్దవాళ్ళకి అందరికీ వెళ్తుంది. రోజు వడ్డీలో వాళ్ళు తీసుకునే వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఈ మధ్యలో సొసైటీలో అవి చేసుకుంటారు. సో అలా కాకుండా ఒక మంచి మెసేజ్తోని మీ ముందుకు రాబోతున్నాము. సో నేను ఒక 97లో నేను ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంటర్ అయ్యాను. మా పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేస్తారు డాన్సర్గా, చేయి పట్టుకొని తీసుకొచ్చి నువ్వు కార్ తీసుకో, నువ్వు మంచి డాన్సర్ అవుతావు అన్నావు. ఆయన దయ వల్ల నేను డాన్సర్ అయ్యాను. ఆయన పక్కనే ఒక 500 సినిమాలకు నేను అన్ని సినిమాలకు డాన్సర్గా పనిచేశాను. అతనే నాకు ఒక డాన్స్ మాస్టర్గా అవకాశం ఇచ్చాడు. అల్లు అర్జున్తో పనిచేశాను, కళ్యాణ్ గారితో పనిచేశాను. సో మాకు ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. స్పెషల్లీ సాంగ్ చేయడానికి రీజన్ ఇదే, మేము ఇక్కడ వచ్చి సాంగ్ చేస్తున్నాం. సో వెరీ హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. అండ్ మా ప్రొడ్యూసర్ గారు మమ్మల్ని పిలిపించి గుర్తుపెట్టుకుని మమ్మల్ని పిలిపించినందుకు చాలా ధన్యవాదాలండి. అండ్ మా బాలాజీ సార్ ఒక 20 years నుంచి మాకు పరిచయము. సో మేమందరం కలిసి చేయడం అనేది చాలా గొప్ప విషయం, చాలా రేర్ కాంబినేషన్. అండ్ సార్ మాకు చాలా పెద్ద మనిషి, సార్ని చూస్తేనే మా ఒక ఫీలింగ్ తెలుస్తుంది. సో అందరం కలిసి చేస్తున్నామండి, ఒక్కరిది కాదు. సో అందరు హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ thank you అన్న, thank you so much, thanks lot and happy good.
Haribabu గారు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఇక్కడ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు సంబంధించి ముందుండేటటువంటి హరిబాబు గారు ఉన్నారు. హరిబాబు గారు చెప్పండి, ప్రస్తుతం ఈ యొక్క ఫిల్మ్కు సంబంధించి మీ సహకారం ఎలా ఉంది? గుంటూరులోని ఈ ఫిల్మ్ నిర్మాణం చేయడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను మా మూవీ అసోసియేషన్కి నేను ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మొదటి చిత్రం ఇక్కడ తీయటం అనేది, బాలాజీ గారు రావటం ఇవన్నీ కూడా చాలా సంతోషదాయకంగా ఉన్నది నాకు. రెండో విషయానికి వచ్చేప్పటికి నా ప్రస్థానం ఇది కాదు ముగింపు, ఈ చదువులు మాకొద్దు, ఈ చరిత్ర ఏ సేరతో ప్రారంభమై వేజేళ్ల సత్యనారాయణ గారి దర్శకత్వంలో ఇప్పటికి 52 సినిమాలు రిలీజ్ అయినాయి. ఈ సినిమాలో నేను ప్రధాని మంత్రి మోడీ గారి గెటప్ వేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్మాత గారికి, దర్శకులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్, ఈ వడ్డీ వ్యాపారస్తుల కోరల్లో నుంచి చిరు వ్యాపారస్తులు బయటపడి ప్రధానమంత్రి ఉద్యోగిని అనే పథకం ద్వారా 18 సంవత్సరాల వయసు గల ఆడవారు నుంచి 55 సంవత్సరాల ఆడవారు వరకు ఈ పథకంలో అర్హులు. వీళ్ళు వారి వ్యాపారానికి 15 లక్షల రూపాయల మూలల ద్వారా ఈ ఫైనాన్సింగ్ ద్వారా జరుగుతుంది. ఇది ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టింది. దీన్ని ప్రధానమంత్రి గారు చెప్పినట్టుగా నేను అవేర్నెస్ కలగజేయటంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నానండి. ధన్యవాదాలు.
ఇదే పరిస్థితి. ఏదైతే చిరు వ్యాపారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు లేనటువంటి పేద మధ్యతరగతి బిలో మిడిల్ క్లాసుకు సంబంధించినటువంటి పరిస్థితులు చూస్తే కనుక వ్యాపారాలు చేసుకోవాలంటే వాళ్ళ దగ్గర సరిపోయినటువంటి డబ్బులు లేక వాళ్ళు రోజువారీ వడ్డీలకు ఏదైతే మీటర్ వడ్డీలు, బారు వడ్డీలకు సంబంధించి వాళ్ళ బారిన పడి అప్పుల పాలైపోయి ఆందోళన చెందే పరిస్థితులు కాకుండా ప్రభుత్వం ద్వారా ఏదైతే పథకాల ద్వారా చిరు వ్యాపారులకు ఉంటాయో వాటిని ఎక్స్పోజ్ చేసేటటువంటి విధంగా ఒక కాన్సెప్ట్ తీసుకొని ఒక ఏదైతే స్టోరీని, ఒక సినిమాను రూపొందించేటటువంటి క్రమంలో లక్కీ క్రియేషన్స్ వాళ్ళు ఏదైతే ఈ సినిమాకు సంబంధించి రూపొందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు గుంటూరు జిల్లాకు సంబంధించి పలు లొకేషన్స్లో షూటింగ్స్ కూడా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. త్వరితగతినే ఈ యొక్క ఫిల్మ్ ప్రజలకు చేరువయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, తెరపైకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటిది. ఇది ఇక్కడ గుంటూరుకు సంబంధించి ఏదైతే షూటింగ్స్కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. వాసుతో వేణు, గుంటూరు.